హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా దోస్తులు? అందరు బాగుండాలని ఆ దేవుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దోస్తులు. దోస్తులు, మళ్ళొక బాధతో వచ్చిన దోస్తులు. నా బాధ ఏం చేయాలి? మా ఇంట్లో వైఫై కనెక్షన్ పోయి పొద్దున్న నుంచి ఎన్ని గంటలు అవుతుందంటే ఓ 5-6 గంటలు అవుతుంది దోస్తులు. ఇక బ్యాలెన్స్ వేపిద్దామంటేనేమో ధైర్యం వస్తలేదు, బ్యాలెన్స్ రేట్లు పెరిగిపోయినాయి. ఇంట్లో వైఫై కనెక్షన్ ఉండగా మళ్ళీ బ్యాలెన్స్ ఫోన్లో ఎందుకు, అట్టికే దండగ కదా. మా ఆయన ఏమో ఊరికి పోయిండు. నేను ఏం చేయాలి ఇక? ఏం చేయాలి? అస్సలు మనసులో పడతలేదు దోస్తులు. ఫోన్ వాటుడు, అది రీల్స్ చూద్దామని ఇట్లా వరకు కథం, అది అచ్చుడే లేదు. ఎట్లా అంటే ఇక మనసులో అంటే మనసులో పడదు. బువ్వ కూడా తినలేదుల్లా, అస్సలే బువ్వ కూడా తినలేదు. ఇలా బువ్వ కూడా తినలేదుల్లా, అస్సలే బువ్వ కూడా తినలేదు. ఏమున్నా రీల్స్ చూడాలాయే, అందులో వీడియోలు గిట్లా చూస్తేనే తిన్నంత బరబర అవుతుంది. ఎట్లా ఏం చేయాలి నేను ఇక? దగ్గరనే నెట్ షాప్ ఉంది. ఇక నేనేం చేసిన, అక్కడికి పోయి అన్న అన్న మా ఆయన ఊరికి పోయిండు, మా ఇంట్లో వైఫై కనెక్షన్ తీసుకున్నాక నేను గంట సేపు నీకు వైఫై వాడుకొని, నేను గంట సేపు నీకు వైఫై వాడుకొని ఈడ కూర్చొని నేను రీల్స్ వీడియోలు ఇవి చూసుకొని పోతా అన్న జరా. ఏ పొద్దున్న నుంచి అంత తలకాయ నొత్తుంది అన్న, ఇంట్లో వైఫై లేదు ప్లీజ్ అని అంటే ఆయనే ముక్కు మీద వేలేసుకొని ఏం మాట్లాడతలేడు. నన్ను ఇట్లనే చూస్తాండు ఇక, మాటలు రానోళ్ళు లెక్కనే చూస్తాండు ఇక. ఎందుకు అట్లా అనేది నాకు అస్సలు అర్థమవుతలేదు. ఎందుకు ఆయన అట్లా మాట మాట్లాడకుండా నన్నే ఇట్లా గిట్లా ఏలేసుకొని నన్నే చూస్తాండు దోస్తులు. ఎందుకు అట్లా మరి నాకైతే అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైతే నాకు కామెంట్ చేయండి జర, మీకు దండం పెడతా.